ఈ వీడియో పూర్తిగా చూడండి మీ డబ్బును మల్టిప్లై చేసుకునే సూపర్ ఐడియా చెప్తున్నా స్టాక్స్ రియల్ ఎస్టేట్ గోల్డ్ ఇలా చాలా రకాల ఇన్వెస్ట్మెంట్ ట్రై ఉంటారు ఇప్పుడు మీ డబ్బుని రెట్టింపు మీకు చూపిస్తాను చాలా మంది చాలా సందర్భాల్లో అనే మాట డబ్బులు ఏమన్నా నిరూపిస్తా వీడియో నస్తే ఒక లైక్ కొట్టండి ఇవాళ నేను సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వాళ్ళ ట్వంటీ నైన్ సక్సెస్ఫుల్ వెంచర్స్ లో ఒకటి అయినా వాళ్ళ థర్డ్ వెంచర్ లో ఉన్నాను వీళ్ళు పదివేల ఎకరాల ఫామ్ ల్యాండ్స్ లో రెడ్ వుడ్ ట్రీస్ ని లీగల్ ప్లాంటేషన్స్ చేస్తున్నారు ఇవే పది సంవత్సరాల్లో మీ డబ్బుని పది రెట్లు రెట్టింపు చేసి మిమ్మల్ని ధనవంతులు చేసే ఎర్ర చందనం చెట్లు ఒకప్పుడు అడవుల్లో జరిగింది ట్టు బ్లాక్ బస్టర్ సినిమాల్లో చూపించినట్టు స్మగ్లింగ్ లాగా ఇప్పుడు రెడ్ సాండిల్ వుడ్ ట్రేడింగ్ లేదు ఈ రెడ్ సాండిల్ ప్లాంట్స్ ని మనం లీగల్ గా ఫార్మింగ్ కూడా చేయవచ్చు మన దగ్గర ఉన్న డబ్బుతో పాదెకర అర ఎకరం ఎకరం ల్యాండ్స్ కొంటే అందులో ఒక యూనిట్ కి అంటే పన్నెండు వందల స్క్వేర్ యార్డ్స్ కి దాదాపు తొంభై ప్లాంట్స్ వరకు పెంచుతారు మనకి లోన్ అండ్ ఏమే ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ చేత ఐడెంటిఫై చేయబడి రిజిస్టర్ చేసి జియో కూడా వేస్తారు అది మనకి పూర్తి సెక్యూర్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ లీగల్ నమ్మకాన్ని కలిగిస్తాయి ఓ సర్టిఫైడ్ ఓనర్ గా కంపెనీతో కలిసి కట్ చేసిన చెట్ల మీద వచ్చే ప్రాఫిట్ ని సిక్స్టీ ఫార్టీ రేషియో లో పంచుకోవచ్చు ఈ రెడ్ శాండిల్ వుడ్ కి ఎందుకంత డిమాండ్ అంటే వ్యాప్తంగా వీటి అవసరం చాలా ఉంది కాస్ట్లీ ఫర్నిచర్ మేకింగ్ లో ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లో అలాగే వీటి ఆయిల్ ని న్యూక్లియ రియాక్టర్స్ లో కూడా మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ లీగల్ గా రెడ్ సాండిల్ వుడ్ మొక్కల్ని పెంచి మీ డబ్బుని రిటర్న్ చేసుకోవాలనుకుంటున్నారా వెంటనే సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్ వాళ్ళని కాంటాక్ట్ చేయండి మీకోసం కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ అండ్ ఇంకా నెంబర్ ఇస్తున్నాను మీరు ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు చిన్న ఆఫర్ ఈ వీడియోని ప్రాపర్టీ కొనేటప్పుడు వాళ్ళకి చూపించండి ఎక్స్ట్రా డిస్కౌంట్ పొందండి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయింది అంటే వీడియోని సేవ్ చేసి కమెంట్ చేయండి అలాగే మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి